హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం వచ్చామండి. ఆత్రేయపురం రాగానే మరి ఆత్రేయపురం అంటేనే మనకు గుర్తొచ్చేది మీకు తెలుసు, నాకు తెలుసు, పూతరేకులు. మరి పూతరేకులకు పుట్టినిల్లు, మర్యాదలకు మెట్టినిల్లు అంటారు ఆత్రేయపురం గ్రామాన్ని. మరి సంక్రాంతి పండుగ జరుపుతారండి ఈ ఆత్రేయపురం గ్రామంలో. ఒక పక్కన పడవల పోటీలు, ఒక పక్కన ముగ్గుల పోటీలు. మరి ఈ గ్రామం అంతా ఎంతో వైభవంగా ఉంటుందండి. సంక్రాంతి వస్తే చాలు, సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆత్రేయపురం గ్రామంలో, ఈ గోదావరి జిల్లాలో ఆత్రేయపురం గ్రామంలో జరుపుతారండి సంక్రాంతి పండుగ. మామూలుగా ఉండదు. సందడి సందడి. ఈ కోనసీమ జిల్లాలో ఉన్న సందడి ఎక్కడ ఉంటుందంటే ఆత్రేయపురం అని చెప్పొచ్చు. కొత్తపేట నియోజకవర్గం అంటే ఆత్రేయపురం, రావులపాలెం దగ్గర, రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామం ఆత్రేయపురం గ్రామం. మరి పూతరేకులకు పుట్టినిల్లు అంటారు ఈ గ్రామాన్ని. పూతరేకులండి, నేను ఇలా వెళ్తుంటే పూతరేకులు కొందామని వెళ్తుంటే ఆ రోడ్డు పక్కంట, కాలువ పక్కంట షాపులు లైన్గా ఉంటాయండి. ఇంచుమించు 100 షాపులు ఉంటాయి. ఆ 100 షాపుల్లో నన్ను ఎక్కువగా ఆకర్షించినటువంటి షాపు శ్రీ సాయి సూర్య పూతరేకుల షాప్ అండి. మరి ఆ షాప్ చూడగానే ఆ షాప్ ముందు ముగ్గులతోటి, సంక్రాంతి ముగ్గులతోటి ఆ లోనకి ప్రవేశించేటప్పుడు ముఖద్వారంలో లోనకి ప్రవేశిస్తుంటే ఇరువైపులా మరి అరటి మొక్కలతోటి, మరి అరటి గెలలో ఉన్నటువంటి మొక్కలతోటి లోనకి ఆహ్వానిస్తున్నారండి. అక్కడ మర్యాద చూస్తే మరి మర్యాదలకి మెట్టునీళ్ళు అంటారు ఈ గ్రామాన్ని, ఆత్రేయపురం గ్రామాన్ని. అలాగే కస్టమర్స్ ఎవరు వచ్చినా మర్యాద పూర్వకంగా లోనకి ఆహ్వానిస్తున్నారండి. వెళ్ళి వెళ్ళగానే మన చేతిలో పూతరేకు ఇచ్చేస్తారని చుట్టేసి, టేస్ట్ చూడండి, టేస్ట్ చూసి మా పూతరేకులు తీసుకోండి, అద్భుతమైనటువంటి టేస్ట్ అని చెప్తున్నారండి. నన్ను బాగా ఆకర్షించినటువంటి షాపు శ్రీ సాయి సూర్య పూతరేకుల షాప్ అండి. మీరు ఎప్పుడైనా రావచ్చు శ్రీ సాయి సూర్య పూతరేకుల షాపు. సోషల్ మీడియాలో మనం పూతరేకులు అని టైప్ చేస్తే వెంటనే వచ్చే షాపు శ్రీ సాయి సూర్య పూతరేకుల షాపు మనకి యూట్యూబ్లో కనపడుతుంది. ఎక్కువగా ప్రజలందరినీ ఆకర్షించేటువంటి షాప్ ఏదైనా ఉందంటే ఆత్రేయపురాన్ని శ్రీ సాయి సూర్య పూతరేకుల షాప్ అండి. పూతరేకులు మహా అద్భుతంగా ఉంటాయండి. ఎన్ని రకాల పూతరేకులు తయారు చేస్తారంటే ఇంచుమించు 15 రకాల పూతరేకులు తయారు చేస్తారండి. పూతరేకులు ఏ విధంగా తయారు చేస్తారో నేను చూపిస్తానండి మీకు. షాప్లోకి వెళ్దాం. షాప్లోకి వెళ్ళి ఏ రకాల పూతరేకులు ఎలా తయారు చేస్తారో, ఏ ఫ్లేవర్స్ యాడ్ చేస్తారో పూతరేకుల్లో అవన్నీ మీకు నేను చూపిస్తానండి. వెళ్దాం మనం షాప్లోకి వెళ్దాం.
నమస్కారం సార్, నా పేరు వీరబాబు. మాది atreyapuram కోనసీమ జిల్లా అంబేద్కర్. మా షాప్ పేరు శ్రీ సాయి సూర్య పూతరేకులు సార్. మా దగ్గర స్పెషల్ ఏంటంటే మా దగ్గర 15 రకాల పూతరేకులు దొరుకుతాయండి. మొత్తం ఫ్లేవర్స్ అన్ని ఇప్పుడు మీ ముందు చేసి పెడతాం సార్. మోని చేయమా. ఫస్ట్ మనకి ఎక్కువ వాడేది షుగర్ బెల్లం వాడతారు. ఆర్గానిక్ బెల్లంతో చేస్తాం సార్. ఇప్పుడు ఆర్గానిక్ బెల్లం చేయమని ఇది రేగు తీసుకుంటారండి. ఫస్ట్ గీ, పిస్తాపప్పు, బాదం, కాజు, 3 ఫ్లేవర్ వేసాక మనం నచ్చిన ఆర్గానిక్ బెల్లంతో వేస్తామండి. ఇది ఆర్గానిక్ బెల్లంతో పూతరేకండి. ఇది మనం రెగ్యులర్గా షుగర్ బెల్లం ఎక్కువ, ఇందులో బెల్లంలో ఆర్గానిక్ బెల్లం వస్తుంది. ఇది ప్యూర్ బెల్లం. మోని షుగర్ చేయము. ఇది ఓల్డ్ మోడల్ సార్, మీకు తెలిసే ఉంటుంది. షుగర్ అందరూ చాలామంది పూతరేకంటే షుగర్ వాడతారు. షుగర్లో ఆర్గానిక్ షుగర్ అండి ఇది. అందులో ప్యూర్ షుగర్తో చేస్తామండి. ఇప్పుడు రెగ్యులర్ సేమ్ ఐటమ్ అండి. కాజు, బాదం, పిస్తా 3 ఫ్లేవర్లు వేస్తాము. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తామన్నమాట. మనం ఇప్పుడు రెగ్యులర్గా వాడే బెల్లం కాకుండా షుగర్ యాడ్ చేస్తాం. సేమ్ అదే ఫ్లేవర్ మారుతుంది. ఇది organic sugar, organic sugar. Next khoa చేస్తున్నాం సార్. కోవా నెక్స్ట్ కోవా అండి. చాలామంది కోవా విడిగా కూడా తింటారు, ఇష్టపడతారు. మనది నేను కోవాని బిళ్ళల కింద చేసి చేస్తాం. సేమ్ ప్రాసెస్ అండి. కాజు బాదం మూడు కామన్గా పడితే కాజు బాదం పిస్తా కోవా బిళ్ళని పౌడర్ కింద చేసుకుని ఇలాగా అలా చేస్తాం. ఇది కాజు బాదం పిస్తా. ఇప్పుడు బూస్ట్ చేస్తాం. బూస్ట్ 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 కట్ చేయండి బూస్ట్ అండి. పిల్లలు కొంతమంది బూస్ట్ తింటారు చాలామంది. అన్ని మేము పూతరేకలో చేస్తున్నామండి. అది ఇది బూస్ట్ పూతరేక అండి. ఇది బూస్ట్ వేసి పూతరేక చేసామండి. నెక్స్ట్ హార్లిక్స్ పూతరేక చేస్తున్నాం సార్. హార్లిక్స్ ఏం సేమ్ అన్నింటికి ఒకటే ఉంటుంది సార్. కాజు బాదం పిస్తా ఉంటుంది, కానీ లోనేసి ఫ్లేవర్ మారుతుంటుంది సార్. ఇందులో హార్లిక్స్ కూడా ఉంటుంది. బూస్ట్ హార్లిక్స్ రెగ్యులర్గా తెలిసిన ఐటమ్సే కదా అందరికీ. అంటే కొంతమంది తింటారు, పిల్లల కోసం, తినే వాళ్ళ కోసం బాగా చేస్తాం ఇది.
హార్లిక్స్ అండి, హార్లిక్స్ పూతరేకు చేస్తాం మనం. సేమ్ అండి, ఈ ఫ్లేవర్ అన్నిటికీ ఇంచుమించు ఒకటే వస్తుంది. షుగర్ కాజు బాదం పిస్తా వేస్తాము, అందులో పైన వేసే ఐటెం మారిపోతుంది. ఇది హార్లిక్స్ పూతరేకు సార్. ఇది హార్లిక్స్ పూతరేకు వస్తుంది. నెక్స్ట్ మనకి ఎక్కువ పిల్లలకి ఇష్టపడే చాక్లెట్ పూతరేకు వాడతారండి. చాక్లెట్ అండి పిల్లలు ఇష్టపడేది బాగా. దీంట్లో నెయ్యి గట్రా వేయం సార్, ఇది ఐటెం మారుతుంది అని అంటే మనకి ఇంకా వేయమంట మరి నువ్వు నెయ్యి ఉండదు, డ్రై ఫ్రూట్స్ కామన్గా ఉంటాయి. నెయ్యి వేసి నీట్గా క్వాలిటీగా చేస్తామంట. అది పిల్లలకి ఇష్టపడేది, పిల్లలది ఇది మెయిన్, పిల్లలు పోతారు కానీ చెప్పచ్చు. మన దగ్గర సాసులు వేసి ఈ ఇంట్లో చాక్లెట్ని పౌడర్ కింద చేసుకుని ఆ పౌడర్ని చాక్లెట్లు వేసి చేస్తాం. ఇది గార్నిష్ కూడా చేస్తామండి. కొంచెం పిల్లలకి పైన ఇలా చాక్లెట్ వేసి చాలా ఇష్టపడతారు పిల్లలు, చాక్లెట్ చేసి.
ఇప్పుడు హనీ పూతరేకండి.
అందుకే సోంపాపిడి పోతారు కదా పిల్లలకి, సోంపాపిడి కూడా బాగా ఇష్టపడతారు. రెడ్ కలర్లో సోంపాపిడి ఎక్కువ తింటారు కదా. ఇది రెడ్ కలర్ వేసి కెమికల్ వేసింది కాదు, నేతితో చేసిన సోంపాపిడి. ఇది నేతితో మేము ఇంటికాడ చేస్తామండి. కూడా పిల్లలు బాగా ఇష్టం సోంపాపిడి. మనకి చాలా బండ్ల మీద అమ్ముతారు, అంటే ఆ టైప్ కాదు ఇది. మేము ఇంటికాడ ఓన్గా మేకింగ్ చేసుకుని నేతితో చేసిందండి ఇది. మీకు రెడ్ రెడ్ కలర్ అవి కలర్స్ తినకూడదు, ఈ నేతితో చేసిందండి. ఇది సోంపాపిడి పూతరేకులు. నెక్స్ట్ చాలామంది షుగర్ ఉన్న వాళ్ళకి అడుగుతారండి ఎక్కువ. మా దగ్గర చాలామంది షుగర్ ఉంటారు కదమ్మా, మా వాళ్ళు మా డాడీ మా పెద్దవాళ్ళు ఉంటారు కదా, షుగర్ అడుగుతారు. వాళ్ళకి షుగర్ ఫ్రీ కూడా ఉంటాయండి. మెడికల్ షాప్లో తెస్తాం sir sugar free, costly sugar free. దీన్ని షుగర్ ఫ్రీ, షుగర్ బెల్లం మానేసి మనం షుగర్ ఫ్రీ పౌడర్ వేసి చేస్తాం. షుగర్ ఫ్రీ ఉంటుంది సార్. అంటే మనకి చాలామంది స్వీట్ తినరు, షుగర్ ఉండవు. ఈ మధ్య షుగర్ చాలామందికి ఉంటుంది కదా, ఇది మాకేంటని అడిగేవారు చాలామంది వచ్చి. అందుకే షుగర్ ఫ్రీ పౌడర్ మనం షాప్లో, మెడికల్ షాప్లో తెస్తాము, బయట కాదు. మెడికల్ షాప్లో తెచ్చి పౌడర్ కింద చేసి దాన్ని, అది పౌడర్ ఉంటుంది, అది మనం చేస్తాం అన్నమాట. అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, అంటే తీపిగానే ఉంటుంది, తీపి తగ్గదు. అందులో వేసే షుగర్ కంటెంట్ తగ్గిపోతుంది. క్యాలరీస్ ఉంటాయి కదా, షుగర్ క్యాలరీస్ అయితే తీసేస్తారు షుగర్ క్యాలరీస్. నెక్స్ట్ చాలామంది స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు. హాట్ కూడా ఉంటుందండి, వాళ్ళకి ఉంటుంది, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. హాట్ పూతరేకండి ఇది.
నెక్స్ట్ మనకి హాట్ పూతరేకు కారం అంటే కొంతమంది స్వీట్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. వాళ్ళ కోసం కారపొడి పూతరేకు అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న కారపొడితో చేస్తాం, బయట కాదు. మన ఓన్గా ధనియాలు కారం మొత్తం ఐటమ్ చేసి చేస్తాం. కారపొడి పూతరేకు, హాట్ పూతరేకు అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, మామూలు వాళ్ళు కూడా తినొచ్చు. 2 టైప్ అనమాట. చాలామంది ఇష్టపడతారు. ఇది కారం పూతరేకు సార్. చాలామంది బీట్రూట్ జ్యూస్ తాగుతారు, బీట్రూట్ క్యారెట్ కొంతమంది తినరు, ఆ డైరెక్ట్ కొంచెం జ్యూస్ ఇష్టపడరు తాగడానికి. అలాగా అది మనం వీటిలో చేసి స్పైసీగా తింటాక కూడా చేద్దామని వెజిటేబుల్ పూతరేకు. ఇది క్యారెట్ అండ్ బీట్రూట్ వెజిటేబుల్ పూతరేకు. చాలామంది పిల్లలకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం సార్. అది కూడా మన దగ్గర ఉంది. అంటే అది పట్టుకెళ్ళడానికి ఉండదు సార్. అది పట్టుకెళ్ళచ్చు కానీ అది ఇన్స్టెంట్గా ఇక్కడ తినేయాలి. అది కూడా పీచ్ చేస్తాను చూడండి సార్. పిల్లలు ఇష్టపడేది, బాగా ఇష్టపడేది ఐస్ క్రీమ్ అని ఇక్కడే తినేయాలి. అది మన దగ్గర ఉంది, ఐస్ క్రీమ్ పూతరేకు కూడా ఉంది. ఐస్ క్రీమ్ పూతరేకు చేస్తాం మనం. అంటే ఇక్కడ ఇన్స్టెంట్గా తినేయాలి సార్, బయట పట్టుకెళ్ళడానికి అవ్వదు. పిల్లల కోసమే ఇది, పిల్లలు ఫస్ట్ లేదు. ఇదిగోండి లైట్గా గరిష్. పిల్లలకు కొంతమంది ఈ ఐస్ క్రీమ్తో పాటు చాక్లెట్ కూడా వేస్తే ఇంకా చాలా ఇష్టపడతారు. పిల్లలదే సార్ ఇది. పిల్లల గురించి ఎలా చేయడం వల్ల చాలా ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు. ఐస్ క్రీమ్ పూతరేకు ఇది. ఐస్ క్రీమ్ చాక్లెట్ కాంబినేషన్ పూతరేకు. ఇలా మా చేతికి ఇవ్వడానికి అవ్వదు, ఈ బౌల్లో పెట్టి ఇవ్వాలి. ఐస్ క్రీమ్ అని పిల్లలు చాలా ఇష్టపడతారు. ఎందుకు పైన చాక్లెట్ సాస్ కూడా వేసిస్తాం, చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. మన దగ్గర ఏ కాకుండానే కస్టమైజ్ కూడా చేస్తాం సార్. మనకి ఇదే షేప్లో కాకుండా డైమండ్ పూతరేకులు ఉంటాయి మన దగ్గర. డైమండ్ చేస్తాం. డైమండ్ అంటే షేప్ మారుతుంది డ్రై ఫ్రూట్స్. మీకు లేదు పెళ్ళిలో పెట్టుకుంటారు కిల్లీ టైపు, ఆ టైప్ కూడా చేస్తాం మేము పూతరేకులు కావాలంటే. మీరు వస్తే సైజెస్ మీకు ఏ కావాలంటే కస్టమైజ్ కావాలంటే చేస్తాం సార్. మన దగ్గర అదే 15 రకాల పైన ఉంటాయి. మీకు ఏ రకం కావాలంటే ఆ రకం మీరు వచ్చి టేస్ట్ చేసి తినొచ్చు సార్. మనకి చాలామందికి రెగ్యులర్గా తెలిసేవి ఈ రౌండ్ షేప్ ఉంటాయి. మన దగ్గర డైమండ్ షేప్ అండి ఇది. అంటే షేప్ మారుతుంది. అంటే కస్టమైజ్ ఎవరికైనా కావాలంటే కొంతమంది పెడతారు ఇలాగా డైమండ్ సమోసా, డైమండ్ అంటే ఒకరు డైమండ్ అంటారు, కొంచెం సమోసా అంటారు. మీకు ఏ టైప్ అంటే ఆ టైపు డైమండ్ షేప్ ముద్ర చేయండి మీరు.
ఇది డైమండ్ పూతరేకు. ఇది వరకు చాలామంది పెళ్ళిళ్ళలోకి వెళ్ళినప్పుడు ఏం డైమండ్ పూతరేకు, కిల్లి పూతరేకులు తింటారా మీరు, కిల్లి పూతరేకు చేయరా అన్నారు. కిల్లీలు ఎక్కువ తింటారు కదా పెళ్ళిళ్ళలో. మనం కిల్లి పూతరేకు కూడా చేసాం సార్. ఈ టైప్ వస్తుంది కిల్లి పూతరేకు. పూతరేకుని కిల్లి టైప్లో చేస్తాం అన్నమాట. ఇది కిల్లి పూతరేకు. ఇదే కాకుండా మన దగ్గర ఖర్జూరం పూతరేకు కూడా ఉంటుంది సార్. హెల్త్ పర్పస్ ఖర్జూరం పూతరేకులు కూడా అంటే ఖర్జూరం చేస్తాము, హార్ట్ మంచిది. ఇది తెలిసే ఉంటుంది, నేను చెప్తున్నాను కాదు, హార్ట్కి మంచిది ఖర్జూరం పూతరేకులు. ఇవి మన డేట్స్ ఉంటాయి, హార్ట్కి మంచిది ఇది. ఈ డేట్స్ని మనం పూతరేకులో చేస్తాం, హనీ వేసి నీట్గా చేస్తాం అన్నమాట. అంటే ఇంకా వేరే వేయకుండా. ఇది హార్ట్కి మంచిది. ఇది డేట్స్ పూతరేకు సార్. ఇది పూతరేకు ఖర్జూరం. నెక్స్ట్ పిల్లలు ఓరియో బిస్కెట్లు ఎక్కువ తింటారు కదా, అందులో మనం ఓరియో పూతరేకులు కూడా చేస్తాం. మన బిస్కెట్లే కాదు పూతరేకులు కూడా ఉంటాయి మన దగ్గర. ఇవి ఓరియో వేసి పూతరేకులు పిల్లల కోసం. ఇది ఓరియో సార్, ఓరియో పూతరేకు. అది ఓరియో, ఇది ఓరియో పూతరేకు, ఓరియో బిస్కెట్, ఓరియో పూతరేకు పిల్లల కోసం ఇదండి. ఇది ఓరియో చేసింది సార్, ఓరియో పూతరేకు. Thank you sir. మన కోనసీమ రవికుమార్ గారికి thank you sir. ఆయన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.